Welcome to my channel friends. Bommarillu గీతాగా మనందరినీ మనసులో నిలిచిన Genelia మళ్ళీ వెండితెరపై మెరవబోతుంది. ఈసారి ఆమె హిందీలో కాదు, ఆమీర్ ఖాన్ వంటి మేధావితో కలిసి సితారా జమీన్ పర్ సినిమాలో నటిస్తున్నారు. ఒకప్పుడు సినిమాలకు గుడ్ బై చెప్పిన Genelia ఇప్పుడు తన వ్యాపార ప్రయాణాన్ని పూర్తి చేసి మళ్ళీ నటన వైపు అడుగుపెట్టింది. ఈ సినిమా పిల్లల ఫోకస్తో ఉంటుందని సమాచారం. Genelia పాత్ర ఎమోషనల్, ఎనర్జెటిక్ అని టాక్. అభిమానులకి ఇది ఒక సర్ప్రైజ్ కంబ్యాక్. మీరు ఈ కంబ్యాక్ రెడీనా? జెనీలియాను మళ్ళీ మన తెలుగు సినిమాల్లో చూడాలనిపిస్తుందా? కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please watching. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ని కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching friends.